ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ లో బిగ్ షాక్, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుస్తుంది. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడి చెన్నై కస్టమ్స్ విభాగం అధికారులు సామాన్లు జారీ చేశారు. ప్రస్తుతం ఈ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. గత ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా వ్యవహరించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి తనతో పాటు పలువురు ఎమ్మెల్యేలను గెలిపించుకుని మంత్రి అయ్యారు. తాజాగా ఆయన కుమారుడు హర్షరెడ్డికి చెన్నై కస్టమ్ అధికారులు సామాన్లు జారీ చేసి రాజకీయంగా ఆసక్తి రేగుతుంది. ఇక హర్షరెడ్డి అనగా డైరెక్టర్ గా ఉన్న హైదరాబాద్ లో కంపెనీలో చెన్నై కస్టమ్స్ అధికారులు సామాన్లు పంపించి విచారణకు హాజరు కావాల్సిందని సూచించినట్టు తెలుస్తుంది. ఈ సామాన్లు జారీకి అత్యంత ఖరీదైన వస్తువులు తెప్పించడమే కారణంగా తెలుస్తుంది. హర్షరెడ్డి విదేశాల నుంచి అత్యంత ఖరీదైన వాచ్ను తెప్పించినట్లు కూడా కస్టమ్స్ అధికారులు అయితే చెబుతున్నారు. డెంగీ జ్వరమన్న హర్షరెడ్డి మంత్రి కుమారుడికి సామాన్లు జారీ చేసిన చెన్నై కస్టమ్స్ అధికారులు విచారణకు ఈ నెల నాలుగో తేదీన హాజరు కావాలని సూచించారు. అయితే హర్షరెడ్డి తాను డెంగీ జ్వరంతో బాధపడుతున్నట్లు అధికారులకు చెప్పడంతో రాలేనని స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఏడున తర్వాత హాజరయ్యేందుకు అవకాశం కల్పించాలని ఆయన కోరారు. దీనికి చెన్నై కస్టమ్స్ అధికారులు సానుకూలత వ్యక్తం చేసినట్లు కూడా చెబుతున్నారు. ఈ వ్యవహారంపై కాంగ్రెస్ పార్టీ నేతలు, మంత్రి ఇప్పటికే ఎవరు కూడా వరకు అంటే మాట్లాడలేదు. హాంకాంగ్ నుంచి భారత్కు కస్టమ్స్ అధికారులు వాచ్ను కొనుగోలు వ్యవహారంలో ఆరోపణలు చేస్తున్నారు. హర్షరెడ్డి హాంకాంగ్ ఉంటున్నటువంటి భారతీయులు లగ్జరీ వాచ్లను డీలరు మహమ్మద్ ఫహీరుద్దీన్ మోమిన్ అనగా ఈ ఏడాది ఫిబ్రవరి ఐదో తేదీన అలోకం నవీన్ కుమార్ సింగపూర్ లేదా చెన్నై విమానం గడియారం తీసుకొచ్చాడు. అతడి స్మగ్లింగ్ కేసు నమోదు చేశారు. ఆ వాచ్ల విలువ ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్లు ఉంటుందని నిర్ధారించారు. వాటిని హర్షరెడ్డి కోసం తెచ్చినట్టు కస్టమ్స్ అధికారులు కూడా ఆరోపించారు. పోలీసులకు చిక్కిన నవీన్ కుమార్ విచారణలో భాగంగా ఈ వాచ్లకు హర్షరెడ్డి కోసం తెచ్చినట్టు కూడా చెప్పినట్టు కస్టమ్స్ అధికారులు చెబుతున్నారు. తాను హర్షరెడ్డికి ముబికిన్ మధ్యవర్తిగా మాత్రమే ఉన్నట్లు నవీన్ కుమార్ చెప్పడంతో కస్టమ్స్ అధికారులు మంత్రి కుమారుడికి నోటీసులు జారీ చేశారు. క్రిప్టో కరెన్సీ ద్వారా హర్షరెడ్డి ఆ మొత్తాన్ని బదలాయించినట్టు కూడా విచారణలో తేలింది. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షరెడ్డి వంద కోట్ల ఖరీదైన వాచ్లు స్మగ్లింగ్ కేసులో చిక్కున్నారు. హర్షరెడ్డి ఇండియాలో దొరకని పటెక్ ఫిలిప్ అనగా బ్రిగేడ్ బ్రాండెడ్ వాచెస్ విదేశాల్లో ఆర్డర్ చేశాడు. ఇండియాలో ఈ బ్రాండ్స్ అందుబాటులో లేకపోవడంతో హర్షరెడ్డి నవీన్ కుమార్ అనే వ్యక్తి సహాయంతో ముబిన్ అనే స్మగ్లర్ కాంటాక్ట్ అయినట్లు కూడా తెలుస్తుంది. హర్ష కోసం ముబిన్ రెండు వాచ్లు తెప్పించగా ఒక్కొక్క వాచ్ ఖరీదు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు ఉంటుందని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కీలక నేత ఇక ఒకానొక సమయంలో రేవంత్ తర్వాత తానే అనే విధంగా వార్తలు వచ్చిన తరుణంలో ఇప్పుడు ప్రస్తుతానికి మంత్రి కుమారుడు ఈ రకంగా కస్టమ్స్ అధికారులకు దొరకడంతో రాష్ట్రంలోనూ హాట్ టాపిక్గా మారిందంటున్నారు. కాంగ్రెస్ మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది? మొత్తానికి బీఆర్ఎస్ పైన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చురకలు అయితే అందిస్తున్నారు ప్రతిపక్షాలకు. తెలంగాణలో మరి ఏం జరుగుతుంది ఏందనేది రాష్ట్రంలోనూ ఇటు సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. ఇంతవరకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఇప్పుడు ఉంటుందా ఉండదా అనేది రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.